ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఆగస్టు ఇరవై ఐదవ తేదీ నుండి ఆగస్టు ముప్పై ఒకటవ తేదీ వరకు గల వారఫలాల్లో mithuna రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాలను తెలుసుకోబోయే ముందు మీరేమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే mithuna రాశి వారు ఈ వారం డబ్బు ఆదా చేయడానికి మీరు చేసే ఏ ప్రయత్నాల్లోనైనా సరే మీరు విజయం సాధిస్తారు. అయితే అనుకోని ఖర్చులు ఉంటాయి, కానీ ప్రతికూల పరిస్థితులు శాశ్వతంగా ఉండవని మీరు కూడా అర్థం చేసుకోవాలి. అలాగే ఈ వారం కుటుంబ సభ్యులకి మీ జీవితంలో ప్రత్యేక ప్రాముఖ్యత ఉంటుంది. అందువల్ల మీరు వారి జీవితంలోని అనేక ముఖ్యమైన నిర్ణయాల్లో కనిపిస్తారు. వారి నుండి సలహాలు తీసుకుంటారు. ఇంకా mithuna రాశి వారు ఈ వారం నగలు లేదా గృహోపకరణాల కోసం షాపింగ్ చేస్తారు. అలాగే ఉద్యోగంతో సంబంధం ఉన్నవారు ఈ వారం చాలా సులువుగా అనేక రకాల సమస్యల్ని ఎదుర్కొంటారు. ఎందుకంటే మీరు కోరుకోకపోయినా మీరు అలాంటి పొరపాటు చేసే అవకాశం ఉంది. ఈ కారణంగా మీరు మీ సీనియర్లతో మాటలు పడే అవకాశం ఉంది. ఇక ఈ వారం మీ రాశి చక్రం యొక్క చాలా మంది విద్యార్థులు తక్కువ కృషి, పెద్దగా చదవకపోయినా కూడా మంచి మార్కుల్ని సాధించగలరు. ఇది వారి రోజును మాత్రమే కాకుండా ఇల్లు, కుటుంబం మరియు సమాజంలో కూడా వారి ప్రశంసల్ని చేస్తుంది. దీంతో విద్యార్థుల ధైర్యం పెరిగే కొద్దీ వారు కూడా మునుపటి కంటే మెరుగ్గా చేయగలుగుతారు. ఇంకా ఈ వారంలో మీతో ఇలాంటి అనేక సంఘటనలు జరుగుతాయి. వివాహ సమయంలో ఇచ్చిన వాగ్దానాలన్నీ నిజమని మీరు గ్రహిస్తారు. ఆరోగ్యపరంగా ఈ వారం మీరు ఆరోగ్యానికి సాధారణం కంటే కొంచెం మెరుగ్గా ఉంటుంది. ముఖ్యంగా వారం ప్రారంభంలో మంచిది. ఎందుకంటే ఈ సమయంలో మీరు మానసికంగా మరియు శారీరకంగా చాలా ఆరోగ్యంగా ఉంటారు. అయితే ఈ ఆహ్లాదకరమైన ప్రదేశంలో పార్టీ జరుగుతున్నప్పుడు సమయంలో మీరు మద్యం సేవించకుండా ఉండాలి, లేకపోతే ఆరోగ్యం క్షీణిస్తుంది. కావున జాగ్రత్తగా ఉండాలి. ఇక mithuna రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే ప్రతిరోజు నలభై ఒక్క సార్లు ఓం బుద్ధాయ నమః అని జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం mithuna రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి ఇరవై తొమ్మిదవ తేదీ చాలా మంచి రోజు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.